ఇది కృతజ్ఞత సభ. ఈ కృతజ్ఞత అనేది నరేష్ గారు ప్రతి సంవత్సరం రామయ్య గారికి మనం చెప్పుకునుడే అన్న. అంటే ఆయన వనజీవికి వందనం అని పేరు నామకరణం చేసి కృతజ్ఞత సభగా దీనికి ముగింపు వలకాలి, కొనసాగింపు వలకాలని పెట్టిండు. అయితే మీకు చివరి నుంచి చెప్పుకుంటూ వస్తా. సుభాష్ అన్నని ఎందుకు తీసుకొచ్చినామంటే వాళ్ళ ఊర్లో ఆయన చదువుకున్న బడి కట్టించిండు. మనం యాక్చువల్గా ఒక మొక్క నాటితేనే కాదు, మొక్కలకి మొక్కలు నాటాలన్న ఆలోచన అందరికీ రావచ్చు, రాకపోవచ్చు, చేయలేకపోవచ్చు. కానీ మీరు ఏది చేసినా ఈ సమయానికి, ఈ సమాజానికి సహాయం చేస్తే మొక్క నాటినట్టే. సహాయం ఏదైనా మనిషికి చెందుతుంది కదా, సమాజానికే చెందుతుంది కదా. ఆయన ఒక స్కూల్ కట్టించి ఆయన చదువుకున్న స్కూల్ కూలిపోతున్నప్పుడు దాన్ని రెనోవేట్ చేద్దామని ఇరవై లక్షలు పట్టుకొని పోయిండు. ఇరవై లక్షలు పట్టుకొని పోయి ఏం చేసిండంటే దాన్ని ఆరు కోట్లు పెట్టి సంపూర్ణంగా దాన్ని ఒక కార్పొరేట్ స్కూల్ కంటే అత్యున్నత స్థాయిలో కట్టిండు. అది ఒక చెట్టే కదా, ఆ చెట్టు నీడని ఎంతోమంది చదువుకుంటూ ఉంటారు కదా, ఎన్నో తరాలు పోతూ ఉంటాయి కదా. అందుకే రామయ్య గారికి సుభాష్ అన్నకు ఆ సంబంధం ఉంది కాబట్టి పిలిచినాం. ఈ కలెక్టర్ అన్న అక్కడెక్కడో పెద్దపల్లిలో పుట్టిండు, చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరు నుంచి ఆయన కష్టపడి చదువుకొని తల్లిదండ్రి వాళ్ళు దర్జీ పని చేసి తీసుకొచ్చి ఆయనను ఉన్న దాంట్లో గౌరవంగా చదివిస్తే ఆయన ఆ గౌరవాన్ని నిలబెట్టుకొని ఐఏఎస్ సంపాదించి ఇక్కడి నుంచి మధ్యప్రదేశ్ పోయిండు. అక్కడికి పోయినా కూడా ఆయన ఆయన బతకైనా బతకవచ్చు, అద్భుతంగా శాసించే శక్తి వచ్చింది, అధికారం వచ్చింది, ఆయన చెప్తే ముఖ్యమంత్రి దగ్గర మాట చెల్లుబాటు అయ్యేంత స్థానం వచ్చినా కూడా తిరిగి వాళ్ళ ఊర్లో అన్న ఒకటి ఐ హాస్పిటల్ కట్టించిండు, శంకర విజన్ వాళ్ళని పట్టుకొని. ఆ ఐ హాస్పిటల్కి పోయి నేను కూడా ఉట్టి అని అన్న వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నిజంగానే ఏం జరుగుతుంది దీంట్లో చూద్దామని చెప్పి నేను కూడా I check చేయించిన. ఆ రోజు నాకు అనిపించింది, ఈ అన్న కూడా చాలామందికి కంటి చూపునిస్తాడు, చాలామందికి ఎన్నో రకాల జబ్బులను నయం చేపిస్తాడు ఆయన, చాలామందికి ఆపరేషన్లు చేయించిండు. ఇక్కడ అక్కడ అక్క కూర్చున్నటువంటి వీల్ చైర్స్ చాలా ప్రదానం చేసిండు ఆయన. కాళ్ళు పెట్టించిండు, చేతులు పెట్టించిండు. ఈ కాళ్ళు చేతులు అన్నీ ఉండడానికి, అన్నీ ఆరోగ్యంగా ఉండడానికి రామయ్య మొక్కలు నాటితే ఆయన మొక్కలను ఆయన మొక్కలు నాటిన గాలి నుంచి పీల్చుకొని బతికే మనుషులు బాగుండడానికి అవయవాలను సమకూర్చిండు నరహరి అన్న. అందుకే అన్నను ఫోర్స్ చేసి అన్న మీరు ఈ ఆదివారం ఎవరికి డేట్ ఇవ్వద్దు, ఖచ్చితంగా రావాలని చెప్పి పట్టుకొచ్చినాం. వి ప్రకాష్ బాబాయ్ తెలంగాణ సమాజంలో ఆయన పేరు తెలియని పౌరుడు ఉండడు, ఆయన పేరును తీసుకోకుండా చదువుకున్న విద్యార్థి ఉండడు. ఆయన వర్షం పడితే భూమిని ఇంచు ఇంచు ఏ విధంగా తడిపేస్తుందో తెలంగాణలో చెరువుల మీద తెలంగాణ ఉద్యమ కాలం నుంచి మమ్మల్ని కూర్చుని పాటలు రాయండిరా మీరు చెరువుల మీద, రాబోయే కాలంలో చెరువులే మనల్ని బతికిస్తేరా, చెట్ల మీద పాటలు రాయండిరా అని చెప్పిండు. ఈ మొక్కలు బతకాలంటే తెలంగాణకు వాటర్లో అంతో ఇంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మన గవర్నమెంట్కు అందించిన దాంట్లో బాబాయ్ ఉంటాడు. అంటే మొక్కలు బతకాలంటే నీరు ఉండాలి కదా. ఇది వి ప్రకాష్ బాబాయ్కి దీంతో ఉన్న రిలేషన్. తర్వాత ఈ రాష్ట్రం అంతటికి ఈ రాష్ట్రం అంతటికి ఎక్కడ ఇప్పుడు తెలంగాణ భూమాత పచ్చగా శోభాయమానంగా సజీవంగా మిగిలి ఉన్నది అంటే నీరు. నీరు అందడం వల్లనే అద్భుతమైన వన సంపద అనేది తెలంగాణ ప్రాంతంలో సుభిక్షంగా నాటుకొని పోయింది. దానికి మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రిగా అన్న పనిచేసినప్పుడు సిద్దిపేట ఉద్యమంలో మేము చూసినప్పుడు సిద్దిపేట మొండిది, మొండి రోడ్లు, ఎక్కడా నిలబడడానికి నీడ ఉండకపోయేది, ఎక్కడా కూర్చోవడానికి ఒక చెట్టు ఉండకపోయేది. తెలంగాణ వచ్చినాక నేను పోలేదు అన్న చాలా రోజులు, నేను చాలా రోజులు రాలే, ఎనిమిదేళ్ళ దాకా రాలే. ఎనిమిదేళ్ల తర్వాత నేను హరీష్ అన్న గురించి పాట రాయాలనుకున్నప్పుడు ఊరికనే పోయి సిద్దిపేట అంతా తిరిగి చూస్తే నేను సిద్దిపేటలో తిరుగుతానా గచ్చిబౌలిలో తిరుగుతానా అర్థం కాలే. ఒకసారి నేను ఇక్కడి నుంచి అక్కడికి పోయేదాకా పడుకొని పోయినా, ఆడికి పోయినాక లేస్తే డివైడర్ మీద కోనాకార్పస్ చెట్లు ఇంచుమించు మనం గూడు ఒక గుడిసె వేసుకుంటే ఎట్లా నీడవరుస్తాయో అట్లా నీడవరిచినాయి. నేను ఏందామా సిద్దిపేటకి తీసుకొచ్చినామా, మనం ఇంకా సిటీలో తిరుగుతానని అడిగినాను. లేదా బాబు మనం సిద్దిపేటకి వచ్చినాం అన్నాడు. ఈ మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి ఎంటర్ అయ్యి పొన్నాల దాబా నుంచి లోపలికి వస్తే అన్న ఆ రోడ్డు సింగిల్ వే ఉండేది, విచ్చలవిడిగా యాక్సిడెంట్లు అయ్యేది అక్కడ. అన్న రోడ్లను ఎంత బాగా చేసిండో సిద్దిపేటను చూస్తే ఒక బతుకమ్మను విరిచినట్టు విరిచింది దాన్ని మొత్తం మొక్కలతో. ఇంకా ఇంతకంటే తెలంగాణ రాష్ట్రం అంతా ఎక్కడ మొక్క నిలబడ్డా ఆ మొక్కకు నీరై ప్రవహించిన చేతులు హరీష్ అన్నే. రామయ్య గారికి హరీష్ అన్నకు హండ్రెడ్ పర్సెంట్ ఆత్మ సంబంధం ఉంది కాబట్టి అన్న వస్తే ఈ సభ నిండుగా ఉంటుంది అని అక్కడ పోయి అన్నను కలిసి కమిటీ అంతా పోయి కలిసి అన్నను తీసుకొని రావడం జరిగింది. మేము చిన్నపిల్లలమైన మా ఆలోచనని మన్నించి ఈ వేదికకు వచ్చి ఇంత సమయాన్ని కేటాయించినందుకు హరీష్ అన్నకు తల వంచి కృతజ్ఞత తెలియజేస్తున్నా.